Hi friends, welcome to healthy kitchen. ఈరోజు నేను మీకు కేటరింగ్ స్టైల్లో దొండకాయ ఫ్రై చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. అందరికి ఎంతో ఇష్టమైన దొండకాయ ఫ్రై అయితే నేను మీకు చేసి ఈరోజు చూపిస్తున్నాను. ఇందుకు నేను ఇక్కడ ముప్పావు కిలో దొండకాయలను అయితే తీసుకున్నాను. ఇవి చక్కగా వాష్ చేసి పెట్టుకున్నాను. పైన చెత్త ఉంటుందండి, క్లీన్ చేసుకోవాలి చక్కగా. ఇవి లేతగా ఉంటే మనకి ఫ్రైకి అనేవి బాగుంటుంది. మన దొండకాయ లేతగా ఉన్నట్టు చూసుకోవాలి. అలాగే ఒక కాయని ఫోర్ పీసెస్లా చేసుకోవాలి. నేను చూపించిన విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ సైజులో ఉండాలండి ముక్కలు అనేవి, మరీ చిన్నగా చేసేయొద్దు. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకుందాం. అందులో మనం జీడిపప్పులను అయితే ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ నేను ఇక్కడ ఒక ఇరవై జీడిపప్పులను అయితే తీసుకున్నాను. వీటిని చక్కగా ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకుందాం. చూసారా, ఇవి ఫ్రై అయిపోయాయి కదా, ఇవి పక్కకి తీసుకుందాం. తర్వాత మనం పల్లీలను కూడా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను త్రీ స్పూన్స్ పల్లీలు అయితే తీసుకున్నాను. వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకొని అందులో వేసేసుకుందాం. చూసారు కదా, ఇవి చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా ఉండాలండి, పచ్చి లేకుండా క్రిస్పీగా మనకి ఫ్రై అవ్వాలి. ఇవి కూర అనేది టేస్ట్ బాగుంటుంది బాగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి. ఇవి కూడా మనం ప్లేట్లో వేసేసుకుందాం. ఆయిల్ లేకుండా కాసేపు వడగట్టుకొని తీసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని రెండు సార్లు చేసి వేసుకుందామండి. ఈ దొండకాయ ఫ్రై అనేది మనకి సాంబార్లోకైనా అలాగే పప్పు చేసుకునేటప్పుడు కూడా చాలా బాగుంటుంది మనకి ఫ్రై అనేది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఎప్పుడు ఒకేలా కాకుండా మనం ఇలా ఫ్రై చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది కూర అనేది. ఈ విధంగా నేను చేసే విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. కూర అయితే చాలా బాగుంటుంది. ఈ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. మనం కేటరింగ్ స్టైల్లో అయితే మన ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా రెండోసారి కూడా మనం వీటిని ఫ్రై చేసేసుకుందాం. ఇవి పూర్తిగా ఫ్రై అవ్వాలి, పచ్చి అనేది లేకుండా పూర్తిగా మనం కలర్ పూర్తిగా మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, హైలో అయితే పెట్టొద్దు. మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయినాక వీటిని కూడా మనం ప్లేట్లో వేసేసుకోవాలి. ఇది సింపుల్గా ఈజీగా మన ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చేటప్పుడు కంగారు పడే పని లేకుండా ఇలా మనం ఈజీగా తొందరగా మనమైతే ఇది రెడీ చేసుకోవచ్చు.
ఇలా అయితే మనం వీటిని ఫ్రై చేసుకున్నాం కదా. ఇవి బాగా ఫ్రై అయితేనే కూర క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి ఇప్పుడు నేను పక్కకు తీసేసుకుంటున్నాను. సెకండ్ టైం కూడా కొంచెం ఉన్నాయి కదా, అవి కూడా వేసి ఫ్రై చేసేసుకుందాం. ఇదే విధంగా అవి కూడా ఫ్రై చేసుకుంటున్నాను. మీరు ఈ కూర ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఫ్రై కూరని మనం రసంతో కానీ పప్పుతో కానీ సాంబార్తో కానీ తింటే బా సైడ్ డిష్గానే బాగుంటుంది. మనం ఇది రైస్లో కలుపుకోవడానికి అయితే పనికిరాదు. ఇదే విధంగా నేను రెండోసారి కూడా వీటిని ఫ్రై చేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది, ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. ఈ కరివేపాకు కూడా చక్కగా ఫ్రై చేసుకుందాం. మీకు ఇష్టమైతే మరి కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఈ విధంగా కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలి. దీనికోసం మళ్ళీ నేను వేరే ఐరన్ కడాయి అయితే పెట్టుకున్నాను. ఐరన్ అయితే ఫ్రై కూర అనేది బాగుంటుంది. ఐరన్ కడాయి ఉంటే మీరు పెట్టుకోండి, లేదంటే నాన్ స్టిక్ దానిలో పెట్టుకోండి. ఇందులో కొద్దిగా ఆవాలు వేసుకున్నాను, అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే ఇందులో నేను వెల్లుల్లి అయితే వేసేసుకుంటున్నాను. ఒక ఎనిమిది రెబ్బలు వేసుకున్నాను. అలాగే రెండు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా నేను ఒక కొబ్బరి చెక్కనైతే తురిమి పెట్టుకున్నాను, దాన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఒక చిన్న ముక్క అయితే సరిపోతుంది కొబ్బరి తురుము. మీ దగ్గర డ్రైదున్నా వేసేసుకోవచ్చు, మన దగ్గర కొబ్బరి పొడి ఉంటుంది కదా, అదైనా వేసేసుకోవచ్చు. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వాటిని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇవైతే ఇందులో వేసేసుకోవాలి. కరివేపాకు వేసేసుకుందాం. అలాగే మొత్తం కూడా ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. నేను చూపించిన విధంగా మీరు చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన దొండకాయ ఫ్రై అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇంతే అండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఇందులో వేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు కారాలు అయితే మనం వేసేసుకుందాం. ఇది కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఆల్రెడీ మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి కొంచెం ఫ్రై అయితే చాలు. ఐరన్ కడాయి అనేది పెట్టుకుంటే మనకి క్రిస్పీగా బాగా వస్తుంది కూర అనేది. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అయితే మనం వేసేసుకుందాం. మీరు రుచికి సరిపడినంత సాల్ట్ అయితే మీరు వేసేసుకోండి. ఇందులో సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అయితే వేసుకుందాం.
ఒకసారి కలుపుకొని ఇందులో పసుపు యాడ్ చేసుకుందాం. మనం సాల్ట్ వేసుకున్నాం కదా, ఒకసారి అంతా చక్కగా కలిపేసుకుందాం. మొత్తం చక్కగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే సరిపోతుంది. అలాగే కొద్దిగా కారం వేసుకుందాం. కారం మీరు ఎక్కువ తినే తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూను కారం వేసుకున్నాను. కొద్దిగా ధనియాల పొడి అయితే వేసేసుకుంటున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్. అలాగే వీటన్నిటిని చక్కగా కలిపేసుకుందాం. మనం వేసుకున్నాం కదా ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియాల పౌడర్ అయితే ఇందులో వేసుకున్నాం కదా. వీటన్నిటిని చక్కగా కలిపేసుకోవాలి. మీ దగ్గర గరం మసాలా ఉంటే మీరు వేసేసుకోండి, నేనైతే ఇక్కడ వేసుకోవట్లేదు. ఇంతే అండి, సింపుల్గా చేసేయవచ్చు. చూసారా కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం ఇక్కడ కొబ్బరి తురుము వేసుకున్నాం కదా, మనం కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అనేది ఉంటుందండి. కొబ్బరి కంపల్సరీ వేసుకుంటేనే ఈ కూర అనేది బాగుంటుంది. నేను ఇందులో పచ్చి కొబ్బరి తురుమునైతే వేసుకున్నాను కదా, మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే వేసుకోవచ్చు. మనం కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అనేది ఉంటుందండి కూరకి. ఇది కంపల్సరీ వేసుకుంటేనే కూర అనేది బాగుంటుంది. అలాగా మనం ఫ్రై తాలింపు కూడా ఎండుమిర్చితో వేసుకున్నాం కాబట్టి ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటుంది. ఈ కూర అనేది ఈ విధంగా అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా, క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటుందండి ఈ కూర అయితే. ఈ విధంగా మనకి కూర అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంతే అండి. ఇంకా దీన్ని ప్లేట్లోకి తీసేసుకోవాలి. మనం ఇంట్లో దొండకాయతో చాలా రకాల రెసిపీస్ అయితే చేస్తాం కదా, ఇదైతే డిఫరెంట్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు దొండకాయతో ఏమేమి చేస్తారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ దొండకాయ ఫ్రై మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ ఫ్రై అనేది మనకి టూ డేస్ వరకు పాడవకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. Thank you for watching friends.